ZB9 news కి స్వాగతం. దొంగలు ఉన్నారు జాగ్రత్త అంటూ దేవాలయం ఉరుకుంద ఈరన్న స్వామి దేవాలయం వద్ద ఒక బ్యానర్ ఏర్పాటు చేశారు. నిజంగానే ఇక్కడ మామూలు దొంగలు కాదు, దేవాలయానికి వచ్చే భక్తుల దగ్గర ముక్కు పిండి వసూలు చేసే బడాబడా దొంగలున్నారు. శ్రావణ మాసం సందర్భంగా వివిధ ప్రదేశాల నుండి ఉరుకుంద ఈరన్న స్వామి వారిని దర్శించుకోవటానికి కొన్ని వేల మంది భక్తులు వస్తారు. దర్శనానికి వచ్చే భక్తుల నుండి టెంకాయ అమ్మే దగ్గర నుంచి టెంకాయ కొట్టే వరకు డబ్బులు వసూలు చేస్తున్నారు. 2 టెంకాయలు, ఒక పువ్వు, ఒక విభూది, 2 అగరబత్తులు మొత్తం కలిపి 70 రూపాయలు. అదేవిధంగా తలనీలాలు సమర్పించే భక్తులతో దేవస్థానం వారు 40 రూపాయలు వసూలు చేస్తున్నారు. మరియు తలనీలాలు సమర్పించే చోట ముక్కు పిండి 100 రూపాయలు వసూలు చేస్తున్నారు. సాధారణ ధరల కంటే అధిక ధరలు విక్రయాలు జరిపితే కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని పోలీస్ వారికి సబ్ కలెక్టర్ శివనారాయణ శర్మ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. టెంకాయ ధర 20 రూపాయలు, తలనీలాలు సమర్పించే వారి దగ్గర 40 రూపాయలు మాత్రమే వసూలు చేయాలని సబ్ కలెక్టర్ పేర్కొనడం జరిగింది. అయినా వాటి గురించి ఎవరూ పట్టించుకోక ఎవరి దందా వాళ్ళు మొదలు పెట్టేశారు. టెంకాయ అమ్మే వాళ్ళ దగ్గర నుంచి టెంకాయ కొట్టే వాళ్ళు కూడా ఒక టెంకాయ కొట్టడానికి 10 రూపాయలు భక్తుల దగ్గర నుంచి వసూలు చేస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు కనీస వసతి సౌకర్యం లేక మురికి గుంటల దగ్గర వంటలు వండుకొని అక్కడే భోజనాలు చేస్తున్నారు. భక్తులు అనేక అవస్థలు పడుతున్నారు. సంబంధిత అధికారులు స్పందించి భక్తులకు ఇలాంటి ఇబ్బందులు జరగకుండా చూడాలని పలువురు కోరుతున్నారు.
ఒక టెంకాయ కొట్టకి ఎంత తీసుకున్నారు? ಎರಡು ಕಾಯ. ಎಷ್ಟು ತಗೊಂಡ ರೊಕ್ಕ? ರೊಕ್ಕ ಎಷ್ಟು ತಗೊಂಡ್ ರೊಕ್ಕ? ದುಡ್ಡು ಎಷ್ಟು ಕಾಯು? 70 ರೂಪಾಯಿ. ಏನೇನು ಕೊಟ್ಟಾರ ತೋರ್ಸು.
పల్లెపాడు గ్రామానికి చెందిన ధనంజయ ఎక్కడున్నా మీ అమ్మను
ತೋರ್ಸು, ಹೂವ ತೋರ್ಸು, ಹೂವ ವಿಭೂತಿ ತೋರ್ಸು.
ధనంజయ, పల్లెపాడుకు చెందిన ధనంజయ ఎక్కడున్నా వచ్చి మీ అమ్మను పిలుచుకొని
ಇನ್ನ ಏನಾಯ್ತಾವ?
మరలి గ్రామానికి చెందిన చిదానంద ఎక్కడున్నా వచ్చి మీ భార్య లక్ష్మిని పిలుచుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం.
ಯಾವ ನಿಮ್ದು? ಕರ್ನಾಟಕ ಬಸ್ರಲ್ಲಿ.
ఆ?
పంపారెడ్డి.
పంపని. ఏ ఊరు మీది?
నారాయణపురం. నారాయణపురం.
ఎంత తలనీలాలు ఇచ్చినావు కదా ఉరుకుందాకి, ఎంత తీసుకున్నారు మీకు?
తల్లి కొంద తీసుకున్నారు.
ఆ?
నెత్తి కొంద.
నెత్తి కొంద అంటే నీ కొంద, బాబు కొంద, ఇద్దరు కలిసి 200 తీసుకున్నారు.
200 తీసుకున్నారు.
ఓ, టోకెన్?
టోకెన్ లేదు.
టోకెన్ ఏమీ లేదు, డైరెక్ట్ పోతే 100 రూపాయలు తీసుకున్నారు.
టోకెన్ కూడా ఇస్తారు.
ఏ ఊరు మీది?